రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యంగా అటు కేసీఆర్, ఇటు కవిత, అటు హరీష్ రావు, ఇటు కేటీఆర్, ఈ నలుగురితోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నడుస్తుందనేటువంటి ఆ విషయం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా ఇందులో ఒక్కొక్కరిని విరగ్గొట్టాలి, ఒక్కొక్కరిని పక్కకు తప్పియాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి గతంలో అరెస్టు జరిగింది. రేవంత్ రెడ్డి పైన కూడా అరెస్టులు జరిగినాయి కాబట్టి ఇవాళ కక్ష సాధింపు వ్యవహారంగానే వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎప్పుడైతే అరెస్ట్ చేసినారో అప్పటి నుండి రేవంత్ రెడ్డికి సగం గుండెలో సగం వరకు బరువు తగ్గిపోయినట్టు అయింది. ఇక ఏమున్నా ఇంకొక సగం ఉంది. ఆ సగంలో కేసీఆర్ పైన, కేటీఆర్ పైన, ముఖ్యంగా వీళ్ళిద్దరి పైన ఉంటుంది. ఇక హరీష్ రావు విషయం అంటే ఇక అంతంత మాత్రమే పక్కన పెట్టే విధంగా ఉంటుంది. ఇక వీలైతే వాళ్ళ గురించి కూడా తప్పుగా మాట్లాడతాడు, వాళ్ళ మీద కూడా కౌంటర్లు వేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పొందిందే బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఈ ముగ్గురి, ఈ నలుగురి పైన. మిగతా ఇంకా కొంతమంది ఎవరైనా ఎమ్మెల్యేలు ఉంటే చాటుమోటు ఎమ్మెల్యేలు, వాళ్ళ మీద కూడా కక్ష సాధింపు కోసమే ఇవాళ ముఖ్యమంత్రి పదవిని చేపట్టిండు. ప్రజలంతా అనుకోవచ్చు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత మొత్తానికి రాష్ట్ర ప్రజలంతా బాగుపడతారని అనుకోవచ్చు, కానీ దానికి వ్యతిరేకమే. ఆయన ఎన్ని రోజులు పోరాటం చేసింది, ఎన్ని రోజులు అక్కడ ఇక్కడ అరెస్టులలో ఇరక్కపోయింది, అనేకమైనటువంటి ధర్నాలు రాస్తారోకోలు చేసిందంతా ఇలా ముఖ్యమంత్రి హోదాలో కూర్చుండి కక్ష సాధింపు చేద్దామనేటువంటి ఆలోచనతో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఫోకస్ ఏంటంటే కేసీఆర్ను, హరీష్ రావును, కేటీఆర్ను ఈ కుటుంబంలో వీళ్ళపైనే టార్గెట్ పెట్టుకొని ఇలా ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నాడు. ఇక కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో కూర్చోవడానికి కారణం ఏందయ్యా అంటే డెవలప్మెంట్. మీరు ముఖ్యంగా గుర్తించాలి, కేసీఆర్కు ఏ పక్షపాతం లేదు, ఎవరి మీద విమర్శ లేదు, ఎవరి మీద కోపం లేదు. కోపంతో రాజకీయం చేయట్లే, రాష్ట్ర అభివృద్ధి కోసమే తను రాజకీయంలోకి వచ్చిండు. రేవంత్ రెడ్డి ఎట్లొచ్చినాడంటే కసితోని వచ్చిండు, బీఆర్ఎస్ మీద పగతోని ఇవాళ ముఖ్యమంత్రి హోదాలోకి వచ్చిండు. మీకు అర్థమైపోవాలి, కేసీఆర్ అభివృద్ధి కోసం వచ్చిండు కాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా ప్రయాణం చేస్తాడు. రేవంత్ రెడ్డి పగతో వచ్చిండు కాబట్టి బీఆర్ఎస్ను అంతం చేసే ఆలోచనలుగా ఇవాళ ప్రభుత్వాన్ని వాడుకుంటాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రేవంత్ ప్రభుత్వాన్ని ఏ విధంగా వాడుకుంటాడు, కేసీఆర్ ప్రభుత్వాన్ని ఏ విధంగా వాడుకుంటాడు.
ఇక సీఎంవా, చెడ్డీ గ్యాంగ్ మెంబర్వా? బోనస్ అడిగితే డ్రాయర్ ఊడగొడతా అంటావా? బోనస్ అడిగితే డ్రాయర్ ఊడగొడతా అన్నట. రాష్ట్ర ప్రజలారా, రైతులారా, ఇది ఒక్కసారి మీరు మననం చేసుకోవాలి, ఆలోచించుకోవాలి. మనకు మన బతుకుల కోసము, మన బతుకు తెరువు కోసం ఓట్లేసి ఎన్నుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బోనస్ అడిగితే డ్రాయర్ ఊడగొడతా, ఊడగొట్టి కొడతాడంట. బోనస్ అడిగితే డ్రాయర్ ఊడగొడతా అంటావా? ఇదే పద్ధతి? 10 ఏండ్లు సీఎంగా చేసిన కేసీఆర్తో ఇలాగే మాట్లాడతావా? రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ఫైర్. 4 నెలలైనా గ్యారంటీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారని ఆగ్రహం. ఇక వడ్లకు 500 బోనస్ ఇవ్వాలని కేసీఆర్ కోరితే నీ డ్రాయర్ ఊడగొడతా అని రేవంత్ రెడ్డి అంటున్నారని, తెలంగాణ తీసుకొచ్చి 10 ఏండ్లు సీఎంగా పనిచేసి వ్యక్తితో ఇలాగే మాట్లాడతారా అని మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా ఒకసారి చూడాలి, ఇది డ్రాయర్ ఊడగొడతానని చెప్తుండంట. ఇట్లనా మాట్లాడేది? ఇదేనా ముఖ్యమంత్రి సంస్కారం? ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది దీనికోసమేనా? ప్రమాణ స్వీకారంలో ఏం చెప్పావు? డ్రాయర్ ఊడదీసి కొడతానని చెప్పావా? మరి ఎక్కడ బాయ్ గీవ మాటలా? కేసీఆర్తో మాట్లాడే భాష ఇదేనా అంటూ మండిపడ్డారు. నువ్వు సీఎంవా, చెడ్డీ గ్యాంగ్ మెంబర్వా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరు గ్యారెంటీలు అభయహస్తం అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ 4 నెలల్లో రాష్ట్ర ప్రజలను ఇక చేసిందేమీ లేదు, ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. బుధవారం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారంలోని శ్రీ గణేష్ ఆలయంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచార రథాలకు ఆయన ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ రావు మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ లీడర్లు ఆ యొక్క ఆచరణలో సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలకు ఇక దోకా చేసిండ్రు. మార్పు మార్పు అంటూ ఉన్న సంక్షేమ పథకాలకు కోత పెట్టిండ్రు. ఇక పాల పొంగుల కాంగ్రెస్ పాలన నిజ స్వరూపం బయటపడింది. 100 రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. 120 రోజులైనా ఇక హామీలు అమలు చేయలేదు. మహాలక్ష్మి పథకం కింద 18 ఏండ్లు నిండినటువంటి మహిళలకు 2 లక్షల 50, 2500, సారీ, 2500 ఇస్తామన్నారు. ఇప్పటిదాకా రూపాయి ఇవ్వలేదు అని హరీష్ రావు అన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 1.42 కోట్ల మంది మహిళలకు కాంగ్రెస్ బాకీ పడిందన్నారు. వాళ్ళు మహిళలను టార్గెట్ చేసి ఈ రకంగా మభ్యపరిచి ఓట్లు రాబట్టే ప్రయత్నం చేసినారయ్యా, ఓట్లు రాబట్టే ప్రయత్నం చేసినారు. ఇక 2 లక్షల రుణమాఫీ హామీ ఏమైంది? రాష్ట్రంలో 42 లక్షల మంది పింఛన్దారులు ఉన్నారని, వారందరికీ నెలకు 4000 ఎప్పుడు ఇస్తారో చెప్పాలని హరీష్ రావు అన్నారు. 42 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. 4000 రూపాయలు ఇస్తానని చెప్పి నువ్వు ఎప్పుడు ఇస్తావు? ఇక నిరుద్యోగ భృతి ఇస్తామని రాహుల్, ప్రియాంక గాంధీ, రేవంత్ ఎన్నికల సభలో ప్రకటించారు. మేము అలాంటి హామీలు ఇవ్వలేదని డిప్యూటీ సీఎం భట్టి అంటున్నాడు. 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా ఇప్పటికీ ఇవ్వలేదు. కేసీఆర్ కిట్టు బంద్ చేసిండ్రు. గా కేసీఆర్ కిట్టు ఏం పాపం చేసింది మీకు? కేసీఆర్ కిట్టు ఏం పాపం చేసింది? గా కేసీఆర్ కిట్ను ఎందుకు బంద్ చేసినారు? కేసీఆర్ కిట్టును దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్కి పోయి డెలివరీ కోసం ఎంతోమంది పోయిండ్రు. అట్లాంటి కేసీఆర్ కిట్ను మీరు ఎందుకు ఆఫ్ చేసినారు? ఇక రైతు భరోసా ఇప్పటికీ ఇవ్వలేదు. కేసీఆర్ కిట్టు బంద్ చేసిండ్రు. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తామన్న హామీ ఏమైంది అని నిలదీశారు. ఇక వడ్లకు 500 బోనస్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలన్నారు. వెంటనే 2 లక్షల రుణమాఫీ, ఇక రైతు భరోసా, ఇక కోతలు లేకుండా కరెంటు సప్లై చేయాలని డిమాండ్ చేశారు. ఫేక్ లీక్ వార్తలు ఎక్కువ రోజులు సాగవన్నారు. 2001 నుంచి మెదక్ పార్లమెంటు స్థానంలో గెలుస్తున్నామని తెలిపారు. మెదక్ గడ్డ బీఆర్ఎస్ పార్టీకి అడ్డా అని కూడా తెలిపారు. కలెక్టర్, జాయింట్ కలెక్టర్గా 11 ఏండ్లు ప్రజాసేవ చేశారని ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి అన్నారు. ప్రజలందరూ కలిసి తనను ఆశీర్వదించాలని కోరారు. ఇక పటాన్చెరు నియోజకవర్గంలోని తెల్లాపూరు వారిని ఏ కష్టం వచ్చినా ఇక పిలవగానే వస్తా, అండగా నిలుస్తా, ట్రస్ట్ ద్వారా నిరుపేద కుటుంబాలకు సేవ చేస్తున్నా అని అన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ తదితరులు మొత్తం మీద పాల్గొన్నారు. సీఎంవా చెడ్డీ గ్యాంగ్ మెంబర్వా? ఇవే నా మాటలు మాట్లాడేది. సీఎం హోదాలో ఉండి చెడ్డీ ఊడదీస్తా అంటావా? గతంలో ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు చేసినటువంటి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రాన్ని పోరాడి ప్రాణాలు పణంగా పెట్టి సావు నోటు అంచుల దాకా పోయి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఇవాళ నువ్వు ఏం మాట్లాడుతున్నావయ్యా రేవంత్ రెడ్డి? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు నువ్వు.